వైసీపీతోనే పేదల బతుకుల్లో వెలుగులు. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ నిరుపేదలకు కరోనా సమయంతో పాటు ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పథకాలు నిర్విరామంగా అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని, ఈ ఎన్నికలలో ఓటు అడిగే హక్కు తమకు తప్ప మరే పార్టీకి లేదని విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. జీవీఎంసీ యాభై తొమ్మిదివ వార్డు కార్పొరేటర్ పుర్రె పూర్ణశ్రీ సురేష్, వార్డ్ అధ్యక్షులు రేవళ్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో కొత్త నక్కవానిపాలెం చెక్పోస్ట్ శ్రీకృష్ణ సాయినగర్లో నిర్వహించిన ఇంటింటి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆనంద్ కుమార్కి స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. శ్రీకృష్ణ సాయి నగర్ వాసులు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ గత పంతొమ్మిది నెలలుగా పశ్చిమ నియోజకవర్గంలో అందిస్తున్న సేవలు, అదేవిధంగా రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు గురించి వివరించారు. టీడీపీ ఎమ్మెల్యే గణబాబు ఎన్నికైన తరువాత ఒక్కసారైనా వచ్చి యాభై తొమ్మిది వార్డు ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారా అని ప్రశ్నించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాకముందే అభివృద్ధి పనులతో పాటు ఈ వార్డు ప్రజలకు సేవా కార్యక్రమాలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బయటికి రండి, బయట.
మేనిఫెస్టో మనం కంపల్సరీ చదవండి అమ్మ మేనిఫెస్టో. మూడు వారాలమ్మా.
మీరు వాలంటీర్ అండి?
ఏం లేదమ్మా, పొట్టు కళ్ళల్లో పడిపోతుంది. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, రెండు కూడా. రాస్తే పర్లేదు, మీకు ఫోన్ కాల్ వచ్చింది ఆఫీస్ ఆఫీస్ పంపిస్తారు. ఆఫీస్ మీకు ఫోన్ రాలేదు.
గట్టిగా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో.